అందరికీ నమస్కారం. అభిమన్యుడి ఆత్మస్థైర్యం. ప్రాచీన కాలంలో విజయనగరం అనే పట్టణంలో విష్ణుదత్త అనే రైతు ఉండేవాడు. ఆయనకో బలమైన కోరిక – తన కుమారుడు అభిమన్యుడు గొప్ప వ్యక్తిగా ఎదగాలి. చిన్నతనం నుంచే అభిమన్యుడు కష్టపడే గుణాన్ని అలవర్చుకున్నాడు. తండ్రితో పొలంలో పనిచేసి, మిగతా సమయాన్ని చదువులో వినియోగించుకునేవాడు. ఒకరోజు ఊరంతా తుఫాను వల్ల నాశనమైపోయింది. విష్ణుదత్త తన పొలం కోల్పోయాడు, ఇల్లు ధ్వంసమైంది, జీవనం ప్రశ్నార్థకంగా మారింది. కానీ అభిమన్యుడు భయపడలేదు. "తండ్రి, మనం మళ్లీ పునాది వేస్తాం. నేనే పని చేస్తా!" అని ధైర్యంగా అన్నాడు. అభిమన్యుడు పొలాలలో కూలీగా పనిచేశాడు, రాత్రిళ్లు చదివాడు. ఊరిలో అందరూ అతని పట్టుదల చూసి ఆశ్చర్యపోయారు. కొన్నేళ్ల తర్వాత అతను మంచి స్థితికి వచ్చి, తిరిగి తన తండ్రి పొలాన్ని కొనుగోలు చేశాడు. కేవలం పొలం మాత్రమే కాదు, ఊరిలోని పేద పిల్లలకు చదువు నేర్పడానికి ఓ గురుకులాన్ని కూడా ప్రారంభించాడు. ఒకరోజు గ్రామ పెద్దలు అభిమన్యుడిని ప్ర ప్రశంసిస్తూ, "నీ జీవితగాథ ఎంతో మందికి స్ఫూర్తి. నీ ఆత్మస్థైర్యం ఎందుకు నీరుగారలేదు?" అని అడిగారు. అభిమన్యుడు నవ్వుతూ, "మన ముందున్న సమస్యలే మన బలాన్ని పరీక్షిస్తాయి. నమ్మకం, కష్టపడి పనిచేయడం ఉంటే ఏ అవరోధమైనా అధిగమించవచ్చు" అని అన్నాడు. పాఠం: మన జీవితం ఎన్నో సవాళ్లు ఎదురుపెడుతుంది. కానీ వాటిని అధిగమించాలంటే పట్టుదల, నమ్మకం, కష్టపడే అలవాటు ఉండాలి. లక్ష్యానికి నిబద్ధంగా పనిచేస్తే,విజయం మన సొంతమే!